దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియా దేవుని బిడలారా, ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులరా, దేవుడు ప్రతిదినం తన వాగ్దానముల చేత మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు. ఉదయకాల సమయంలో కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో రాయబడిన అద్భుతమైన మాట మనం చూస్తే, చక్కని మాట, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటి నుండి యెహోవా వానిని విడిపించును అనే చక్కని మాట మనం చూసాం. ప్రియులరా, ఎవరికి అనేకమైన ఆపదలు సంభవిస్తాయి అంటే నీతిమంతునికి అనేకమైన ఆపదలు సంభవించును అనే మాట భక్తుడైనటువంటి దావీదు గారి ద్వారా ఈ మాట మనం చూసాం. నీతి కలిగి ఉన్నటువంటి వారికి, భక్తి కలిగి ఉన్నటువంటి వారికి అనేకమైనటువంటి ఆపదలు సంభవిస్తూనే ఉంటాయి. మనం ఉన్నది లోకంలో, మనం బ్రతుకుతున్నది లోకంలో గనుక దేవుని పిల్లలైనటువంటి వారికి, భక్తి కలిగి ఉంటున్నటువంటి మనకు, నీతిగా జీవిస్తున్నటువంటి మనకు లోకంలో అపవాదిగాడు అనేక రకాలుగా ఆపదలు తెచ్చి పెడుతూ ఉంటాడు. ఓ మాట చెప్పినా, మనం భక్తుడైనటువంటి యోబు గారి గురించి ఆలోచన చేస్తే, యోబు భక్తిపరుడు, యోబు నీతిమంతుడు, యోబు యథార్థవంతుడు. ఆయన గురించి చక్కని విషయాలు వ్రాయబడ్డాయి బైబిల్లో. ఆయనంత భక్తిపరుడు లోకంలో నిజంగా అరుదు, ఎక్కడ కనబడరు. అయితే ఆయనంత నీతి, భక్తి, యథార్థత కలిగి ఉన్నప్పటికీ కూడా సాతానుడు సాతానుడు ఏం చేస్తూ వచ్చాడు? బహుగా శోధిస్తూ వచ్చాడు. దేవుని సెలవుతోనే శోధిస్తూ వచ్చాడు. ఎంత నిజంగా పది మంది బిడ్డలు కోల్పోవడం, చనిపోవడం, ఆస్తి ఐశ్వర్యం అంతా కోల్పోవడం. బిడ్డలారా గమనించండి, ఆయన దేహానికి కూడా మరణకరమైనంత రోగం. దేవుని బిడ్డలారా, అదే ఇతరులైతే ఏం చేస్తారో తెలుసా? విసుగు చెంది, బ్రతుకు మీద విసుగు చెంది, దేవుని మీద విరక్తి కలిగి ఆ దేవుని దూషించడం ఒకటి, మరణమైపోవడం రెండు. అలా అలాంటి అపాయకరమైన ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా ఆయన ఏం చేస్తూ వచ్చాడు? దేవుని బిడ్డలారా, భక్తి చేస్తూ వచ్చాడు. దేవుని విడిచిపెట్టలేదు. దేవుని బిడ్డలారా, నేనంటాను కదా, ఆయన కలిగి ఉన్న నీతిని భక్తిని బట్టి దేవుడు వాటన్నిటి నుంచి, ఆపదల నుంచి విడిపిస్తూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో చెప్పనా దేవుని బిడ్డలారా, ఆయనంతా ఆ భక్తి కలిగి నీతి కలిగి ఉండడం ద్వారాగానే దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే రెండవసారి రెండవసారి అనగా అపవాది ఓడిపోయాడు, యోబు గారే గెలిచాడు గనుక నీతి విషయంలో అంటాడు అపవాది దేవునితో అంటాడు, చూడయ్యా నాకు ఇంకొకసారి అవకాశం ఇయ్యి అని రెండు మూడు అవకాశాలు అపవాదిగాడే తీసుకొని యోబు చేత దేవుని దూషించేటట్లుగా చేసి, యోబు చేతనే దేవుని విసర్జించేటట్లుగా చేసి అపవాది గెలవాలనుకున్నాడు, యోబును ఓడిపోయేటట్టు చేద్దామనుకున్నాడు. కానీ యోబు గారే గెలిచాడు. దేవుడి నామం మహింపరచబడింది అక్కడ. ఏం చెబుతుందంటే ఆపదలలో కూడా ఆపదలలో కూడా దేవుని కోసం నిలవబడితే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? యోబును మొదట ఆశీర్వదించినంతకంటే రెండవసారి మరి ఎక్కువగా ఆశీర్వదిస్తాడు. ఈ ఉదయకాలపు వేళలో నువ్వు కూడా అలాగూ ఆశీర్వదించబడాలంటే ఆపదలలో కూడా దేవుని కొరకు నీతిగా నీతిమంతుడిగా బ్రతికితే ఆయన అట్లాంటి కార్యాలు చేస్తాడు. ఇంకా లేఖనాలు మనం చూస్తే సమయం లేదు, కానీ భక్తుడైన పౌలు గారు కూడా కొరింథీ పత్రికలో మాట్లాడుతూ వచ్చాడు కదా, అయ్యా నేను అనేక పర్యాయాలు అనేక రకాలుగా అనేక రకాలైన ఆపదలలో నేను పడ్డా అంటాడు. కొరడా దెబ్బలు కొట్టబడ్డాడు, ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు ఐదు సార్లు తిన్నా అంటాడు యూదుల చేత. అలాగే ఆయన రాళ్లతో కొట్టబడ్డాడు. ఆయన ఇంకా ఆ నదులలో కూడా వాడ పగిలి సముద్రములో ఆయన మూడు రాత్రింబగుళ్ళు నేను గడిపి గడిపి తిని అంటాడు. నదుల వలన ఆపదలు, ఆ ఆకలి దప్పిక చేత ఆపదలు, ఆయన వస్త్రహీనత చేత ఎన్నో పర్యాయాలు ఆయనంతటి ఆపదలలో అపాయాలలో దేవుని కోసం ఆయన నిలవ నిలువబడుట చేతనే దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే యోబు భక్ సారీ పౌలు భక్తుడు ఏమంటాడు తెలుసా? నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది అని తిమోతి పత్రికలో మాట్లాడుతూ వచ్చాడు. కారణం ఏంటో తెలుసా? నీతి నీతి భక్తి ఆపదల నుంచి దేవుడు తప్పిస్తాడు, అపాయములలో నుంచి విడిపిస్తాడు. ఈ ఉదయకాల సవిలో ఇదిగో భక్తుడైన యోబు గారికి లాగా, భక్తుడైన పౌలు గారికి లాగా మనమును కూడా నీతిని భక్తిని కలిగి ఉన్నట్లయితే ఏం జరుగుతుందో తెలుసా? దేవుడు మనకు కలిగినటువంటి ఆపదలన్నిటిలో నుంచి దేవుడు మనలను ఖచ్చితంగా విడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. పరమ తండ్రి స్తోత్రాలు. ఉదయకాలం వేళ మాకిచ్చిన వాగ్దానం మా హృదయాలు మీరు ముద్రించి భద్రపరచమని యేసయ్య ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you.